సో మరి ఈ యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. ఈరోజు మరి పగలు ఆరాధనలు, అలాగే మరలా ఈరోజు మరి ప్రేయరు మరి పెట్టుకుంటున్న సందర్భము. మరి రేపు మరి 27 ఈ యొక్క తారీఖులో కొంత వర్షాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. కొన్ని వాతావరణ సూచనలు కనబడతా ఉన్నాయి. మరి అలాగే మరి బిడ్డ విషయంలో అమ్మాయి మరి పొద్దున చెప్పారు, అయ్యా ఈ రోజే పెట్టుకుందామని అనుకుంటున్నామని. దేవుడు తన కృప చేత ఈ దినాన ఈ రీతిగా దేవుడు సిద్ధపరిచారు. దేవునికి స్తోత్రం. మంచిది, ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో ఇదిగో మరి పరమగీతములలో 2వ అధ్యాయములో 8వ వచనాన్ని మనం చదువుకుందాం. పరమగీతములు
ఆలకించుడి,
2వ అధ్యాయం 8వ వచనం.
ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది.
ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది.
ఇదిగో అతడు వచ్చుచున్నాడు,
ఇదిగో అతడు వచ్చుచున్నాడు,
గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు.
గంతులు వేచు కొండల మీదను ఎగసి దాటుచు ఆ మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. దేవునికి స్తోత్ర. ఇక్కడ మనం జాగ్రత్తగా మనం చూస్తే ఈ భాగములో ఆలకించుట అనే మాట ఉంది. ఎవరు ఆలకిస్తున్నారయ్యా అంటే ఇది మరి షులిమితి మాటలు. ఈ మాటలు ఇశ్రాయేలీల చరిత్రలోనే ఈ మాటలు బబులోను చెరలో ఉన్న ఇశ్రాయేలీల మాటలు ఇవి. ప్రభు స్వరము ఏం చేస్తున్నారయ్యా అంటే ఆలకించుచున్నారు. బబులోనులో బానిసలయ్యారు. ఎప్పుడైతే మనం దేవుని మాట వినమో అప్పుడు బానిసలైపోతాం. ఎప్పుడైతే దేవుని మాట ఆలకించమో అనేకమైనటువంటి దానిలో మనము చెరలో చిక్కుకుంటాం. మనం నిజంగా బబులోను చెర విడుదల అనబడుతుంది. ఈరోజు అంశం ఏంటయ్యా అంటే చెర ఉంది, విడుదల కూడా ఉంది. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఆ మాట చెప్తున్నాడు, ప్రభు యొక్క స్వరమును ఆలకించక బబులోనుకు బానిసలైపోయారు, వారు దుఃఖానికి గురైపోయారు. ఇదిగో ప్రభు యొక్క స్వరము ఆలకించని ప్రజలుగా ఏ స్థితి ఉన్నది అంటే దురిస్థితి ఉన్నది. ఏ స్థితి ఉందంటే చాలా కష్టమైన స్థితి అనుభవిస్తున్నా. ఇలాంటి పరిస్థితులు మనము చూస్తూ ఉన్నాం. ప్రభు మాట అదిగో ఎప్పుడైతే వినని లోబడిన వారి వైపట దేవుడు ఎలాగున్నాడు అంటే దినమెల్లా తన చేతులు చాపి ఉన్నాడు. ఇక్కడ ఆయన మాటకు లోబడాలి. ఆ ప్రభు మాటలు ఇదిగో మరి ఎప్పుడైతే మనము వింటామో దీవెన వస్తది, వినకపోతే నష్టము వస్తది. నష్టాన్ని చూస్తాం. దేవుని మాట వినకపోవటం వల్ల నష్టం వస్తది. అందుకోసమే ఇదిగో ఇక్కడ అంటున్నాడు కదా, వినాలి అని ఆలకించాలని చెబుతూ ఇక్కడ తన యొక్క అదిగో మరి స్థితిని చెబుతూ అక్కడ మనం చదువుకున్నాము. ఇదిగో ఏమంటున్నాడు అంటే ఆ మాట ఆలకించుడి,
నా ప్రియుని స్వరము వినబడుచున్నది.
అది ప్రియుని స్వరము, ప్రభు స్వరము వింటుంది. దేవునికి స్తోత్ర. ఈ రోజున దేవుని స్వరాన్ని మనం వినాలి, ఆయన మాటలు మనం ఆలకించాలి, ఆయన మాటలు మనం వినాలి. ఎప్పుడైతే నువ్వు వింటావో, ఆలకిస్తావో, అక్కడ దీవెన ఖచ్చితంగా ఉన్నది. దేవునికి స్తోత్ర. అందుకోసమే నా ప్రియుని స్వరము నేను వింటున్నా. సంఘము, సంఘ బిడ్డలు, సంఘము, షూలమితి అంటే సంఘము. సంఘం ఏం చేయాలి అంటే ఆయన స్వరాన్ని వినాలి. దేవుని స్వరాన్ని వినేవారుగా ఉండాలి, దేవుని మాటలు వినేవారుగా ఉండాలి. అది ఇక్కడ ఆ మాట కనబడతా ఉంది. అయితే ఆలకించుచున్నానని చెప్పి ఏమంటుందట?
నా ప్రియుని స్వరము వినబడుచున్నది. ఇదిగో అతడు వచ్చుచున్నాడు,
ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేచు కొండల మీదను.
గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు.
కనుక ఆయన కొండలను దాటుకుంటా వస్తున్నాడు. ఆయన అది ఎంతో సంతోషముగా వస్తున్నాడు, ఎంతో ఆనందముగా వస్తున్నాడు, ఆయన దాటుకుంటా వస్తున్నాడు అంటున్నాడు. దేవునికి స్తోత్ర. ఈ రోజున దేవుడు నీ కోసము ఎలాగైనా కార్యం చేస్తాడు, ఎలాగైనా వస్తాడు, ఏదైనా చేస్తాడని నమ్మకం అది. అందుకోసమే షూలమితి అంటుంది, ఆయన వస్తున్నాడు, కొండలే దాటుకుంటూ వస్తున్నాడు, ఆయన మెట్టలు దాటుకుంటా వస్తున్నాడు, ఆయన గంతులేస్తూ వస్తున్నాడు. ఎవరు గంతులేస్తా వస్తారయ్యా అంటే ఆనందముతో ఉంటే. దేవునికి స్తోత్ర. దేవుని మాట ఎవరు వింటున్నారో వారి కోసం ఆనందముతో ఆయన వస్తున్నాడు, ఆయన గంతులేసుకుంటూ వస్తున్నాడు. ఆయన మాట వినే వారి కోసమై ఇదిగో దేవుడు కొన్ని ఆశీర్వాదాలను ఉంచాడు. దేవునికి స్తోత్ర. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలకించుట అనే మాట మనం చూస్తే, ఇదిగో మనము ఆలకించినట్లయితే ఆత్మీయ జీవితములో కొన్ని ఆశీర్వాదాలను పొందుకుంటాం. వాటిలో ఒకటి మనం చదువుకుంటే 34 యెషయా గ్రంథము 34వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 34వ అధ్యాయము మొదటి వచనం.
రాష్ట్రములారా, నా యొద్దకు వచ్చి వినుడి.
రాష్ట్రములారా నా యొద్దకు వచ్చి వినుడి, జనములారా చెవియొగ్గి ఆలకించుడి, భూమియు దాని సంపూర్ణతయు
జనములారా, చెవియొగ్గి ఆలకించుడి. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దానిలోను పుట్టినదంతయు
లోకము దానిలోనిది పుట్టినంతయు వినుగాక.
వినుగాక.
దేవునికి స్తోత్ర. దేవుడు మాట్లాడుతున్న మాట, రాష్ట్రములారా, ఇదిగో ప్రజలారా, ఇదిగో అనేక ప్రాంతములో ఉన్నవారులారా, నా మాట వినండి అంటున్నారు. ఇక్కడ ఆయన మాట లేక ఆయన స్వరము ఆలకించాలి. ఆయన ప్రభు తన ఆ క్షేమాన్ని ప్రజలకు అనుగ్రహిస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? తన క్షేమాన్ని ఇస్తున్నాడు. దేశములో క్షేమము లేదు, దేశములో భద్రత లేదు, దేశములో ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఏ దేశమైతే దేవుని మాట వింటారో, ఏ ప్రజలైతే దేవుని మాట వింటారో, ఏ ప్రాంతం అయితే దేవుని మాట వింటారో, ఏ వ్యక్తి దేవుని మాట వింటారో వారికి క్షేమము కలిగింది. దేవునికి స్తోత్ర. ఆయన వారికి క్షేమాధారమై ఉంటా, వారి పనులలో క్షేమంగా ఉంటా, వారి యొక్క పనులలో దేవుడు క్షేమాన్ని ఇస్తా, వారి బిడ్డలలో క్షేమాన్ని ఇస్తా, వారి కుటుంబంలో క్షేమమును ఇస్తారు. ఎన్నో రకాల ఇదిగో పరిస్థితులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, అతిరేకతలు వచ్చినా, ఏ అలజడులు వచ్చినా, ఆయన మాట వింటున్న తన ప్రజలకు దేవుడు క్షేమమును ఇస్తాడు. మొదటిది క్షేమాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్ర. కాబట్టి ఇక్కడ ఇదిగో మరి దేవుని యొక్క మాటను వారు ఏం చేయాలయ్యా అంటే ఎవరైనా అదిగో ఆలకించాలి, విధేయత చూపించాలి. దేవుని యొక్క మాట ఎలాగంటే అంటాడు సామెతల గ్రంథంలో 5వ అధ్యాయం 7వ వచనములో చెప్తున్నాడు. అక్కడ సామెతల గ్రంథము 5వ అధ్యాయం 7వ వచనం, కుమారులారా నా మాట ఆలకించుడి.
కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి.
దేవునికి స్తోత్ర. దేవుని ఉపదేశము నిన్ను బలపరిచేది, దేవుని ఉపదేశము నిన్ను ధైర్యపరిచేది, దేవుని ఉపదేశము నిన్ను ఆశీర్వదించేది, దేవుని ఉపదేశము నిన్ను గొప్పవారిగా చేసేది, దేవుని ఉపదేశము ప్రతి కార్యాలలో అభివృద్ధిలో ఉంచేది. దేవుని ఉపదేశము చక్కని ఆశీర్వాదం. దేవునికి స్తోత్ర. అందుకోసమే అంటున్నాడు, నా కుమారుడా నా మాట ఆలకించండి, నా మాట మీరు చెవియొగ్గండి, ఈ మాటను మీకు చెప్తున్నాను, నా ఉపదేశం వినండి.
నా మాట ఆలకింపుడి.
దేవుడు ఆయన మాట ఎప్పుడైతే నువ్వు వింటావో నీ మాట ఆయన వింటాడు. అందుకోసమే ఆయన మాట్లాడుతూ నిర్గమకాండములో ఒక మాట చెప్తున్నాడు. నిర్గమకాండం 19వ అధ్యాయం, 19వ అధ్యాయము నిర్గమకాండము 19వ అధ్యాయములో 18వ వాక్యాన్ని మనం చదువుకుందామా?
యెహోవా అగ్నితో సీనాయి పర్వతము మీదకి దిగి వచ్చినందున
యెహోవా అగ్నితో, దేవుడేనట ఏం చేస్తున్నాడట? సీనాయి పర్వతం మీదకి దిగొచ్చాడట. ఆయన ఒక పర్వతం మీదకి దిగి వచ్చినప్పుడు
అదంతయు ధూమమయమై ఉండెను.
అదంతయు ధూమమయమై ఉండెను.
దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను,
దాని ధూమము కొలిమి ధూమవలే లేచెను, పర్వతమంతయు మిక్కిలి కంపించెను.
పర్వతమంతయు మిక్కిలి కంపించెను.
దేవుడు ఆ యొక్క ఎప్పుడైతే ఆ యొక్క పర్వతం మీదకి వచ్చారో ఆ పర్వతం అంతా ఏమైందట? కంపేసింది. ఆ యొక్క ఎలా అంతా కూడా మరి ఒక ధూమ్రముగా ఉందంట, అంతా కనబడుతుంది. ఆయన దిగి వచ్చింది, కంపించిందట. అక్కడ దిగొచ్చాడు అక్కడికి. అయితే ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను.
ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను. మోషే మాట్లాడుతుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరం ఇచ్చుచుండెను.
మోషే మాట్లాడుచుండగా అతనికి ఉత్తరమిచ్చుచుండెను.
యెహోవా సీనాయి పర్వతం మీద
యెహోవా సీనాయి పర్వతం మీదకి, అనగా
ఆ పర్వత శిఖరం మీదకి దిగి వచ్చెను.
ఆ పర్వత శిఖరం మీదకి దిగివచ్చెను.
యెహోవా పర్వత శిఖరం మీదకి రమ్మని
యెహోవా పర్వత శిఖరం మీదకి రమ్మని మోషేని పిలవగా, దేవునికి స్తోత్ర.
మోషేను పిలవగా మోషే ఎక్కిపోయెను.
ఎవరు ఆలకిస్తారో వారితో ప్రభుతో ఉండే అనుభవం ఉంది. దేవునికి స్తోత్ర. ప్రభుతో గడిపే బాగా ఆ యొక్క అనుభవం ఉంది. అక్కడ ఎందుకు రమ్మంటున్నాడు? ఇశ్రాయేలు కట్టడ లేదు, ఇశ్రాయేలుకు దీవెన లేదు, ఇశ్రాయేలుకు ఆశీర్వాదము లేదు, ఇశ్రాయేలుకు క్షేమము లేదు. వారి కోసము ప్రభు ఎక్కడ ఎందుకు వచ్చాడట? సీనాయి పర్వతం మీద దిగొచ్చాడు. మోషేని రమ్మంటే అక్కడికి ఎక్కి వెళ్ళాడు. 40 రాత్రులు 40 పగళ్ళు అక్కడ ఉన్నాడు. ఉండి ఇశ్రాయేలీలకి ఏం తీసుకొచ్చాడయ్యా అంటే 10 ఆజ్ఞలు చేసుకొచ్చాడు. దేవునికి స్తోత్ర. ఎప్పుడైతే ఆయన ఉపదేశము ఇదిగో ఇప్పుడు ఇశ్రాయేలుకు వచ్చింది, ఆయన ఉపదేశము అనుసరిస్తుంటే వారి నివాస స్థలములలో వారి కుటుంబములో దీవెన కనబడుతుంది, ఆశీర్వాదం కనబడుతుంది, అభివృద్ధి కనబడుతుంది, విస్తరణ కనబడుతుంది. గొప్ప కార్యాలను దేవుడు ఇశ్రాయేలు జీవితాలు జరిగిస్తున్నాడు. దేవునికి స్తోత్ర. అందుకోసమే సంఘము, అందుకోసమే కుటుంబము, అందుకోసమే తన బిడ్డలు ఏం చేయాలంట? ఆయన మాట ఆలకించాలి, ఆలకించాలి, వినాలి ఆయన మాట. ఆయన స్వరము నీకు వినిపింప చేస్తాడు. ఆయన నీతో మాట్లాడతాడు. ఆయన నీతో ఆయన ఏదైతే చెప్పాలనుకున్నాడో ఆయన చెప్పగలిగినా దేవుడు. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినుగాక అన్నాడు. దేవుని మాట నువ్వు వింటా ఉంటే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. రెండో అనుభవం ఏంటో తెలుసా? ఇక్కడ అంటాడు కదా, రెండవది అంటాడు 65 కీర్తన రెండో వాక్యాన్ని మనం చదువుకుందాం.
ప్రార్థన ఆలకించువాడా,
ప్రార్థన ఆలకించువాడా.
సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
అది రెండవది ఏంటయ్యా అంటే ప్రార్థన ఆలకిస్తాడు. ఒకటి దేవుని మాట మనం ఆలకించాలి. ఇప్పుడు నువ్వు చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఏ ప్రార్థన చేస్తున్నావో, ఏ కష్ట దినాల్లో ఉన్నావో, ఏ ఇబ్బందులలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, ఏ అవసరతలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఆయన ఆలకించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. దేవునికి స్తోత్ర.
ఈ మనుషులు ఈ లోకంలో ఉన్న వాళ్ళు పట్టించుకోకపోవచ్చు, నిన్ను దృష్టించకపోవచ్చు, నిన్ను తక్కువగా అనుకోవచ్చు, ఏమీ లేదు అనుకోవచ్చు, ఇదిగో స్థితులలో నిన్ను హీనంగా చూడొచ్చు. కానీ ప్రభు మాత్రము నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన ఆలకించే దేవుడు. అందుకోసమే ఇక్కడ మొదటి రాసుల గ్రంథములో 18వ అధ్యాయము 36, 37 వచనాలు మనం చదువుకుందాం. 36, 37 వచనాలు.
అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున
అస్తమయము నైవేద్యము అర్పించు సమయమున
ప్రవక్తయగు ఏలీయా దగ్గరకు వచ్చి
ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి అదిగో సాయంకాలమున ప్రార్థన చేస్తున్నాడు.
ఇలాగు ప్రార్థన చేసెను.
ఏ సమయంలో ప్రార్థన చేస్తున్నాడట? ఆయన ప్రార్థన ఆలకిస్తా. ఉదయం నుండి అక్కడ 450 మంది బయలు ప్రవక్తలు చేశారు. వారి ప్రార్థనకు జవాబు రాల, వాళ్ళ రాల. సాయంత్రం పూట ప్రార్థన చేశాడు. అది నా అస్తమయము సమయం అది. అదిగో ఆ సమయమున ప్రార్థన చేస్తున్న ఏలియా ప్రార్థన కనబడుతుంది. అయితే యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు
యెహోవా అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీయుల దేవా, ఇశ్రాయేలీయుల మధ్య నీవు దేవుడవై ఉన్నావని, నేను నీ సేవకుడనై ఉన్నానని,
నీ సేవకుడినై ఉన్నాననియు ఈ కార్యములన్నీ
నీ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితివనియు
నీ సెలవు చేత చేసితివనియు.
ఈ దినమున కనపరచుము.
అది దేవుని సన్నిధిలో ప్రార్థన. దేవుడు తన కార్యాలను తన బిడ్డల ఎడల కనపరుస్తూ ఉంటాడు. ఒట్టి ప్రార్థన కాదు. ఎదుగో ఆ ప్రార్థనకు జవాబు వస్తుంది. ఆయన కనపరుస్తాడు. ఏ స్థలములో ప్రార్థించావో, ఏ విధంగా ప్రార్థించావో, ఏ విధంగా మొక్కుబడి చేసుకున్నావో, ఏ విధమైనటువంటి ప్రార్థన విజ్ఞాపన నీకున్నదో అది ఎరిగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్ర. అందుకోసమే ఇక్కడ అంటున్నాడు, ఆ మాట అంటున్నాడు కదా, ఇదిగో అయ్యా నీ కార్యములను కనపరుచయ్యా అని ప్రార్థన చేస్తాడు ఏలియా. అయితే యెహోవా నా ప్రార్థన ఆలకించుము,
యెహోవా, నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావని,
నీవే దేవుడివై ఉన్నావనియు నీవు వారి హృదయములను
నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగచేయుదువని
నీ తట్టునకు తిరగ చేయుదువనియు నీ జనులకు తెలియనట్లుగా.
నీ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
కనుక దేవుడు ప్రార్థన ఏం చేస్తాడట? ఎప్పుడైతే దేవుని మాట నీ వింటావో నీ ప్రార్థన అయినా, నా ప్రార్థన అయినా, మన మొర అయినా అంగీకరిస్తాడు. అది ఎలాంటిదైనా కావచ్చు. ఇక్కడ ఏంటో తెలుసు.